హాయ్ ఫ్రెండ్స్, ప్రతి తల్లిదండ్రి క్వశ్చన్ చేసి అడుగుతున్నా. మీరు అనుకోవచ్చు నాకు ఒక్కతే కూతురు, లేదా నా కూతురు నా దగ్గరే ఉండాలి, ఇల్లరికపు అల్లుడు కావాలి అని చెప్పేసి. నేను అడుగుతున్నా, ఇల్లరికపు అల్లుడుగా ఆ ఇంటికి అల్లుడు వస్తే నీ కూతురికి బాధ్యతలు తెలుస్తుందా? బంధాలంటే ఏంటో తెలుస్తుందా? కష్ట నష్టాల గురించి తెలుస్తుందా? పిల్లల్ని ఎలా పెంచాలో తెలుస్తుందా? లేదా అత్తగారింట్లో ఎలా నడుచుకోవాలో తెలుస్తుందా? ఏం తెలీదు. ఇంట్లో ఎట్లా పెరిగింటుందో అట్లే పెరుగుతారు, అట్లే ఉంటుంది. వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చినా చిరాకు పడ్డము, కొంతమంది బాగానే ఉంటారు, కొంతమంది అట్లా ఉండరు. మీరు అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లో పాప మీ ఇంట్లోనే ఉండాలి అనుకుంటే తనకు పెళ్లి చేయడం ఎందుకు? అల్లుడిని ఇంటికి తోడుకోరావడం ఎందుకు? ఆ ఇంటికి అల్లుడుగా వస్తే తనకి ఫ్రీడమ్ ఉంటుందా? తనకి బాధ్యతలు తెలుస్తుందా? కష్ట నష్టాలు తనకు తెలుస్తుందా? లేదా తను స్వతంత్రంగా ఏదైనా చేయగలుగుతాడా? ఏం చేయలేడు. అదే అబ్బాయి అనేది వాళ్ళ ఇంట్లో ఉండి ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తే బంధాలు తెలుస్తుంది, అత్తగారింట్లో ఎలా నడుచుకోవాలో తెలుస్తుంది, తను ఎలా సంసారాన్ని ఏలుకోవాలో తెలుస్తుంది, కష్టాలు వస్తే తను ఎలా ఎదుర్కోవాలి అనేసి అబ్బాయికి తెలుస్తుంది. ఇన్ని తెలుసుకొని, అందుకే పెళ్ళి ఊరికే కాదు, అమ్మాయిని అత్తగారింట్లో ఎందుకు పంపిస్తారు? కష్టాలు తెలుసుకోవాలి, నష్టాలు తెలుసుకోవాలి. మీరు ఉన్నంత వరకు బాగానే ఉంటుంది, మీరు లేని తర్వాత తను ఎలా నిలబ నిలబడుతుంది అది అర్థం చేసుకోండి. అల్లుడు ఇంటికి వస్తే అల్లుడికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో తెలుసుకోండి. కూతురు అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉండాలో మీరు తల్లిదండ్రులు నేర్పించండి. అప్పుడు ఎవరు గర్వంగా బ్రతకరు, బాగా బతుకుతారు. ఆలు మొగుడు సంతోషంగా ఉంటే చాలా అనేసి అనుకుంటారు ఎవరైనా. అత్త మామలకి రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటారు. ఇవి నేర్పించండి. అంతేగాని అల్లుల్ని తోడుకోపోయి ఇంట్లో పెట్టుకోవడము, కూతుర్ని నీ ఇంట్లోనే పెట్టుకుంటే మళ్ళీ వాళ్ళకి ఎందుకు పెళ్లి చేయడం? మీరు అర్థం చేసుకోండి. నీ భార్యను కూడా వాళ్ళ అమ్మగారింట్లో వెళ్ళి నువ్వు కూడా వాళ్ళ ఇంట్లోనే వెళ్ళి ఉన్నావా తల్లిదండ్రులు? ఇది మీరే అర్థం చేసుకోవాలి. మీ పిల్లల్ని మీరే చెడగొడుతున్నారు. పెంచండి, గారాబంగా పెంచండి, కానీ అత్తగారింట్లో ఎలా ఉండాలో కూడా నేర్పించండి. నేను ఒక ఆడపిల్లగానే మాట్లాడుతున్నా. మీరున్నంత వరకు చాలు, హ్యాపీగా బతికేస్తారు. మీరు పోయిన తర్వాత ఎవరు చూస్తారు తనని? తన పిల్లల్ని ఎవరు చూస్తారు? ఆ అల్లుడికి బాధ్యతలు ఏంటి అనేసి ఏమన్నా ఏమన్నా కొంచెమన్నా ఆలోచిస్తారా? ఇల్లరికపు అల్లుడు అనేసి అంటారు. తనకి రెస్పెక్ట్ ఉండదు ఫస్ట్. ఆ ఇంటికి వచ్చిన అల్లుడికి స్వతంత్రంగా ఎదగలేడు. కష్టాలు నష్టాలు వస్తే మా అత్తగారి సొమ్ము ఉంది కదా అనేసి తినేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వదలండి, పెళ్లి చేసి వాళ్ళ లైఫ్ వాళ్ళు బ్రతకాలి అనేసి వదిలేస్తే వాళ్ళకి తెలుస్తుంది, ఓహో బంధం అంటే మా పేరెంట్స్ కూడా మమ్మల్ని ఇలాగే సాకారా పెంచారా అని ఒక ఇది తెలుస్తుంది. బంధాలు తెలుస్తుంది, బాధ్యతలు తెలుస్తుంది, విలువలు ఏంటో తెలుస్తుంది. నీ ఇంట్లో పెట్టుకొని నువ్వే పెంచుకొని నువ్వే పెట్టి ఇంకా వాడిని తోడుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకొని నువ్వే సాకుతూ ఉంటే వాడికి ఎట్లా తెలుస్తుంది బాధ్యత?
ఆలోచించండి కొంచెం. ఊరికే నా బిడ్డ నా బిడ్డ అని పొంగిపోవడం కాదు, నీ బిడ్డ ఎట్లా ఎవరికి రెస్పెక్ట్ ఇస్తుందో ఆలోచించుకోండి. నువ్వేం నేర్పిస్తానో నీ బిడ్డకి ఆలోచించు. వాడు సరి లేనప్పుడు నువ్వు హ్యాపీగా తోడుకొచ్చి నీ ఇంట్లో పెంచుకో. వాడు పోరంబొక్క అయితే నీ ఇంట్లో పెంచుకో నీ కూతుర్ని. వాడి మంచోడయ్యి వాడి సంతోషంగా పెళ్ళాం బిడ్డల్ని సాకుతా ఉంటే అయినా కూడా నువ్వు తోడుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడం పద్ధతేనా? అసలు ఇంటికి వచ్చిన అల్లుడిని ఎట్లా రెస్పెక్ట్ చేయాలో కొంతమంది తల్లిదండ్రులు కూడా తెలియదు. నేర్చుకోండి. నీ కూతురికి నువ్వు మర్యాద ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇంటికి వచ్చిన అల్లుడికి మర్యాద ఇవ్వడం నేర్చుకోండి. నీ మరి అల్లుడికి నువ్వు మర్యాద ఇస్తేనే నీ కూతురు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అది ఆలోచించండి. నీ కూతురికి మర్యాద ఇవ్వకపోయినా పర్లే, తను చిన్నపిల్లప్పటి నుంచి నీ ఇంట్లోనే పెరిగింటుంది కాబట్టి హ్యాపీగా సంతోషంగా నువ్వు తిట్టినా కొట్టినా మన తల్లిదండ్రి కదా అనుకుంటాను. కానీ ఇంటికి వచ్చిన అల్లుడికి మర్యాద ఇవ్వకపోతే చాలా నష్టపోతారు మీరే జీవితంలో. ఆలోచించండి. ప్రతి పేరెంట్స్ ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో, ఎవరికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో నేర్పించండి. పోయిన కాడ వాళ్ళు కూడా మర్యాద ఇచ్చి సంతోషంగా హ్యాపీగా వాళ్ళ ఆలోమగుడు ఇద్దరు సంతోషంగా ఉంటే మీకు అదే చాలు అనుకోండి, అంతే. మిమ్మల్ని మీ పేరెంట్స్ చూస్తారు, మీ పిల్లలే మిమ్మల్ని చూస్తారు. మీరు ఎలా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలో కూతురు అల్లుడికి నేర్చుకోండి.